జాతీయ మరియు రాష్ట్ర న్యాయ సేవాధికారి సంస్థ వారి ఆదేశాల మేరకు మరియు క్యాలెండర్ యాక్టివిటీస్ లో భాగంగా ఈ రోజు న్యాయ దినోత్సవం సందర్భంగా న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించిన జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి సయ్యద్ జియావుద్దీన్. ఈ కార్యక్రమానికి జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి సయ్యద్ జియావుద్దీన్ అధ్యక్షత వహించి లీగల్ డే యొక్క ప్రాముఖ్యతను మరియు వరకట్న వ్యతిరేక దినోత్సవం గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో bar president Y Sivasuryanarayana, mediation advocate Vasumathi Purnima, panel advocate Katta Kalidasu మరియు ప్రజలు పాల్గొన్నారు.
అదే వేరే దేశాల్లో అయితే నియంత పాలనలో, అధ్యక్ష పాలనలో కొన్ని దేశాల్లో ఇట్లా కూర్చొని మనం మాట్లాడుకోవటానికి లేదు. ఒక్కొక్కరు వెనక పక్క ఒక తుపాకీ ఆలాడుతూ ఉండాలి, ఎవరు వచ్చి ఎక్కడ దాడి చేస్తారని. కానీ అలాంటి ఏమీ లేకుండా ఈరోజు ఇక్కడ ఇంత చక్కగా కూర్చొని మనం మాట్లాడుకోగలుగుతున్నాం అంటే మనకు మన రాజ్యాంగం ఇచ్చినటువంటి రక్షణ. మన రాజ్యాంగం అలాంటిది కాబట్టి ఆ గొడుగు నీడలో మనం ఈ విధంగా ఉండగలుగుతున్నాము. అలా ఉండగలుగుతున్నాము అంటే రాజ్యాంగం ఎలా చక్కగా పనిచేస్తుందని మనకు అర్థమవుతుంది. రాజ్యాంగం పనిచేయనటువంటి దేశాలు ఉన్నాయి. శ్రీలంకలో ఏం జరిగింది? భారత రాజ్యాంగం చాలా వాళ్ళకు ఉంది రాజ్యాంగాలన్నీ, అవి పనిచేయలే, విప్లవం వచ్చింది. అలానే నేపాల్లో వచ్చింది. నేపాలు, శ్రీలంక, బంగ్లాదేశ్లో వచ్చింది.
అలాగే వేదికను అలంకరించిన పెద్దలకు ముందు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఈరోజు మనం ఈ కాన్స్టిట్యూషన్ డే అనేది మనం ఈరోజు జరుపుకుంటున్నాం. ఎందుకు జరుపుకుంటున్నాం అంటే ఇది రాజ్యాంగమైన డే. అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇంకా అనేక మంది రచయితలు కలిసి ఏర్పరిచిన భారత రాజ్యాంగం. ఆ రాజ్యాంగం యొక్క విలువ ఏంటంటే మన పౌర హక్కులు కానీ, తర్వాత అలాగే అందరికీ సమానత్వం ఉండాలి, ఈక్వాలిటీ బిఫోర్ లా అనే వాటి గురించి ముఖ్యంగా చెప్పారు. దాని గురించి మనం ఈ రోజున అందరం పాటించుకుంటూ ఉన్నాం. వాటి గురించి చెప్పాలి అని అంటే, కాన్స్టిట్యూషన్ గురించి చెప్పాలంటే ఆర్టికల్ ట్వంటీ వన్ గురించి చెప్పాలంటే చాలా ఉన్నది. దానిలో మనం ముఖ్యంగా మనం చెప్పుకునేది ఏంటంటే ఫ్రీ లైఫ్. ఫ్రీ లైఫ్ గురించి చాలామంది రకరకాలుగా నిర్వచనాలు చెప్పారు. కానీ నేను చెప్పేది ఏంటంటే ఫ్రీ లైఫ్ అనేది మనిషి మనుగడకు, మనిషి మంచితనానికి, మనిషి సమాజంలో నీతిగా బతకడానికి ఏర్పరిచిన ఒక సెక్షనే తప్పితే దాన్ని దుర్వినియోగం చాలామంది చేస్తున్నారు. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని మనం దాంట్లో రాసిన రాజ్యాంగంలో ఉన్న అంశాలు మొత్తం క- మనం కరెక్ట్గా ఫాలో అయితే కనుక మన లైఫ్ చాలా చక్కగా ఉంటుంది. తర్వాత ఈ రాజ్యాంగం మన
స్త్రీలకు కూడా ఆస్తి హక్కు, అన్ని రకాలైన సమానత్వం, విద్య, ఉద్యోగాల్లో ఎంతో ముందుకు వస్తున్నారు. Some progress is there. అట్లాగే Article twenty one, right to life, Maneka Gandhi versus State of Union of India నుంచి రైట్ టు లైఫ్ అంటే ఊరికే బ- సార్ అని చాలా మెన్షన్ చేశారు. ఊరికే మనం బ్రతకడమే కాదు, we have to live and let live, we have to live with dignity and we should let others also permit to live their proper decent life. పూర్వం చి- చిన్న చిన్న పిల్ల ఆ, చిన్న పిల్లలకు వివాహాలు చేసేవాళ్ళు, ఐదేళ్ళు ఆరేళ్ళు పిల్లలకి. అది చట్ట విరుద్ధమే అయినా అప్పుడు ఆ పిల్లలకి వాళ్ళకి జీవనోపాధి ఏమీ ఉండదు కాబట్టి పిల్లల తల్లిదండ్రులు ఇద్దరు వారిద్దరికీ కొన్ని అన్ని అమర్చేవాళ్ళు. ధనం కానీ భూమి కానీ వస్తువులు కానీ ఏవైనా వా- వాళ్ళు కొంచెం పెద్ద అయ్యి వాళ్ళ జీవనం సాగించడం కోసం ఇవి ఇటు తల్లి ఆడపిల్లల తల్లిదండ్రులు మగపిల్లల తల్లిదండ్రులు అట్లా అమర్చేవాళ్ళు. అది అలా వస్తూ వచ్చి పోను పోను కన్యాశుల్కం, చిన్నపిల్లల్ని వయసులో పెద్దవాళ్ళు అలా చేసుకోవడానికి ధనం ఇచ్చి వివాహం చేసుకునేవాళ్ళు. అట్లా కొన్ని రోజులు జరిగినాయి. తర్వాత వర కట్నం, వరకట్నం, వరుడు వాళ్ళు డిమాండ్ చేసి తీసుకునే విధంగా అట్లా ఒక సామాజిక అనాచారంగా మొదలైంది.
ఒక జీవన పత్రం. ఇది మనకు న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సార్వభౌ భౌతత్వాన్ని, సౌభ్రాతృత్వాన్ని అందించే ప్రాథమిక సూత్రాలను నిర్దేశించింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాయకత్వంలో రూపొందించబడిన ఈ రాజ్యాంగం ప్రతి పౌరుడికి ప్రాథమిక హక్కులు మరియు ప్రాథమిక విధులు రెండింటినీ గుర్తు చేస్తుంది. న్యాయ దినోత్సవం సందర్భంగా ఈ రాజ్యాంగ విలువలను పరిరక్షించుకోవాల్సిన మన బాధ్యతను గుర్తు చేసుకోవాలి. మన రాజ్యాంగం యొక్క మూల స్ఫూర్తిని కాపాడడంలో సుప్రీంకోర్టు పాత్ర అత్యంత కీలకమైనది. దేశ గమనాన్ని మార్చిన పది చారిత్రాత్మక తీర్పులను ఇప్పుడు మనం తెలుసుకుందాము. మొదటిది వచ్చేసి Golaknath versus State of Punjab. ఈ తీర్పు వచ్చేసి ప్రాథమిక హక్కులు అనేవి పవిత్రమైనవి, వాటిని సవరించే అధికారం పార్లమెంటుకు లేదని స్పష్టం చేసింది. రెండవది వచ్చేసి Kesavananda Bharati versus State of Kerala. న్యాయ చరిత్రలో అత్యంత కీలకమైన ఈ కేసు రాజ్యాంగ మౌలిక నిర్మాణ సిద్ధాంతాన్ని, అంటే బేసిక్ స్ట్రక్చర్ డాక్ట్రైన్ని నెలకొల్పింది. పార్లమెంటు రాజ్యాంగాన్ని సవరించవచ్చు, కానీ దాని మౌలిక స్వభావాన్ని మార్చకూడదని నిబంధన పెట్టింది. మూడవది వచ్చేసి Maneka Gandhi versus Union of India. ఈ తీర్పు ఆర్టికల్ ఇరవై ఒకటి జీవించే హక్కు పరిధిని విస్తరించింది. జీవించే హక్కు అంటే కేవలం శారీరక మనుగడ మాత్రమే కాదని, గౌరవంగా న్యాయ న్యాయమైన పద్ధతిలో జీవించే హక్కు అని ప్రకటించింది. నాలుగవది వచ్చేసి Olga Tellis versus Bombay Municipal Corporation. ఈ కేసులో జీవనోపాధి హక్కు కూడా ఆర్టికల్ ట్వంటీ వన్లో అంతర్భాగమని, అది పేదలు మరియు పాదాచారుల మనుగడకు అత్యంత ముఖ్యమని కోర్టు ధృవీకరించింది. ఐదవది వచ్చేసి అత్యంత ముఖ్యమైనది మొహమ్మద్ అహ్మద్ ఖాన్ వర్సెస్ షాబాను బేగం కేసు.